ఏ హక్కుల కోసం పోరాడి రాష్ట్రం తెచ్చుకున్నామో ఆ హక్కులు సమస్యలు పరిష్కారం కాలేదన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఉద్యోగుల ఆవేదన నాకు తెలుసన్నారు. టీఎన్జీఓ ఉద్యోగుల డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రాజకీయాలు ఎవరికీ శాశ్వతము కావని, సకల జనుల సమ్మెలో ఉద్యోగుల పాత్ర కీలకమని తెలిపారు. రెండు వేల పద్నాలుగులో నేను ఏం తప్పు చేశాను, నన్ను ఓడించారని, నాకు ఏం వ్యాపారాలు లేవు, ప్రజలతో మమేకమవుతానని, నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటానని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు గతంలో జీతాలు ఎప్పుడు వచ్చాయి, ఇప్పుడు ఎప్పుడు వస్తున్నాయి, మేము కష్టపడి గెలిచాం, కేటీఆర్ మా బట్టలు ఊడదీస్తా అంటున్నారు, కేటీఆర్ లాగా అమెరికా నుంచి రాలేదని కష్టపడి వచ్చామన్నారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రితో మాట్లాడతానని హామీ ఇచ్చారు.
నేను రెండు వేల తొమ్మిదిలో వట్టి వైట్ పేపర్ పొన్నం ప్రభాకర్ ఒక విద్యార్థి నాయకుడు, ఒక మార్కెట్ చైర్మన్, అందరు ఆశీర్వచనంతో పార్లమెంట్ మెంబర్ అయినా. కానీ పార్లమెంట్ మెంబర్ అయిన తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా రెండు కేంద్రీయ విద్యాలయాలు తెచ్చినా, తిరుపతి రైలు తెచ్చినా, పాస్పోర్ట్ ఆఫీస్ తెచ్చినా, ముప్పై మోడల్ స్కూల్ తెచ్చినా, ఎలిగందల్ లైట్ సౌండ్ సిస్టమ్ తెచ్చినా, అనేక పనులు చేసిన ఇలా ధైర్యంగా చెప్పుకునే శక్తి ఉంది. నా తర్వాత నా ముందు చెప్పును ఇట్లా ఒక లిస్టు చూపెట్టమన్నది, లిస్టు చూపెట్టమన్నది. అటువంటి వాడిని ఓడగొడుతుంది, నేనేం చేయాలి? ఓడగొట్ట అరే మీరా మీరా మిమ్మల్ని అన్ననా బాధపడ్డానా? నా కాంగ్రెస్ పార్టీ మీద ఏ విధంగానైతే గౌరవం నాకుందో నేను మిమ్మల్ని కూడా కోరుతున్నా, మీ ఎన్జిఓల పట్ల, మీ సంస్థ పట్ల మీ గౌరవం ఉండాలి. సంస్థ నిర్వీర్యం కానియద్దు. వ్యక్తులు వస్తారు పోతారు, నిర్వీర్యం అయిపోయి సంస్థ బలహీనం అయిపోయి నాయకత్వం తాబేదారుగా మారినప్పుడే ఈ యొక్క మీ సమస్యలు అయ్యా అని అడుక్కునే కాక ఏ ఎందుకు ఏమని బెదిరించిన స్వామినాథాచార్య తెలుసా మీకు? ఏమన్నాడు? ఎన్టీ రామారావు వచ్చి నువ్వు ఒక అప్లికేషన్ పెట్టుకుంటూ ఉద్యోగం ఇస్తున్నా అంటే నాకెందుకన్నాడు. ముఖ్యమంత్రి దొరికట్లానే ఘనత ఎక్కడ పోయింది చరిత్ర? అందుకే చెప్తాను, దయచేసి మమ్మల్ని కూడా అనేక సందర్భాల్లో నాకే వ్యాపారం లే, పొద్దున్న లేస్తే మీ అందరికీ తెలుసు, మీ కళ్ళ కూడా ఎరిగినా కాబట్టి ఎనభై ఏడు నుంచి కాలేజీ అధ్యక్షుడి నుంచి ఇవాళ ఇక్కడ దాకా వచ్చినంటే ముప్పై ఆరేళ్ళు నా జీవన ప్రయాణం లోపల ఎన్ని ఒడుగుదురుకులు ఎదుర్కోవచ్చు, ఎన్ని నిద్ర లేకుండా వాడో వీడో తిట్టినాడు, వీడో వాడో నన్ను బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తే కూడా నేను నమ్మిన సిద్ధాంతమైన నా పార్టీ మారకుండా ఉన్న కాబట్టి ఇలా నా పార్టీ నా ప్రజలు. మీరు కూడా మీ ఎన్జిఓ హక్కుల కోసం కోరాడు జగదీష్ గారు, మీరంతా తప్పకుండా ఉద్యోగాలకు సంబంధించిన వాళ్ళు మిమ్మల్ని అందరూ కూడా ప్రశంసిస్తారు.